భారత్ పాక్ మధ్య నడుస్తున్న యుద్ధ వాతావరణం నేపథ్యంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ మరియు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు గారు అర్ధరాత్రి వేళ జిల్లా వ్యాప్తంగా భారీ పోలీస్ బందోబస్తు వాహనాలను తనిఖీ చేస్తూ అనుమానితుల వివరాలు తెలుసుకుంటున్నారు. ఈ తనిఖీల్లో జిల్లా ఎస్పీ దామోదర్ గారు స్వయంగా పరిశీలిస్తున్నారు.
ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితులు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. మనము ఎనీ ప్రిపరేషన్కి పబ్లిక్ని కూడా సమాయత్తం చేస్తున్నాం. అలాగే వెహికల్ చెకింగ్స్, లాడ్ చెకింగ్స్, అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు కూడా ఒక అవగాహన కార్యక్రమం ఇది. ఇబ్బంది ఏం లేదు. అలాగే ఎవరన్నా సంఘ విద్రోహ శక్తులు కానివ్వండి, ఎవరన్నా క్రిమినల్స్ కానివ్వండి, ఏదన్నా యాక్ట్ చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు మనం ఈ నాకాబందీ, అలాగే సీజ్ పోర్ట్ అంటారు, ఇది చేస్తున్నాం. సో ప్రజలు ఎవరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఇష్యూస్ లేకుండా ప్రజలకు ఒక భరోసా కల్పించాలి. ఎటువంటి ఆపద వచ్చినా కూడా దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వెహికల్ చెకింగ్స్, అలాగే నాకాబందీలు పెట్టడము, అందరినీ చెక్ చేయడం అన్నీ చేస్తున్నాం. So this the motive of these vehicle checkings. Thank you. ప్రజలు కూడా.